రెండు రాష్ట్రాల్లో నైన్త్ క్లాస్ స్టడీ చేస్తున్న పిల్లల బుక్కుల్లో మీ లెసన్ ఉండడానికి కారణం ఏంటి?
ప్రస్తుతం ఉన్న ఇద్దరు సీఎంలకు కూడా నేను ధన్యవాదాలు తెలపాల్సింది.
ఉమ్.
ఇంతకుముందు ఉన్న సీఎంలు ఇద్దరు కూడా నా గురించి నేను చేసిన సేవకు, విద్యార్థులను ఎడ్యుకేట్ చేసిన విధానాన్ని గౌరవించి, ఈరోజు సైబర్ నేరాలంతా కూడా విద్యార్థులే చేస్తున్నారు కాబట్టి ఆ సైబర్ నేరాలు సాధ్యమైనంత వరకు ఎలా తగ్గించవచ్చు అని చెప్పేసి ఆ విద్యార్థులను ఇక్కడ తీసుకొచ్చి సో ప్రకృతికి దగ్గరగా
ఉమ్. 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 ఉమ్.
ప్రకృతి అంటే ఏంటి అని నేర్పించి, ప్రకృతి కన్నా గొప్పది లేదని వాళ్ళకి నేర్పించడం ద్వారా సో సమాజ సేవలో ప్రకృతే గొప్పది అనేది వాళ్ళకి తెలియజేయడం వల్ల సో అనేక రకాలైన ఈ సైబర్ నేరాలు కానీ, డ్రగ్స్ కానీ, ఈ మాఫియా కానీ ఇవన్నీ కూడా తగ్గించడం ఒక రైతు కూడా తలుచుకుంటే తగ్గించవచ్చు అనేది నా భావన.
ఉమ్. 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 ఉమ్.
అందువల్ల ముక్కుపచ్చలని చిన్నపిల్లలు వాళ్ళు కొంచెం పెద్దలయ్యి మీ వయసుకు వచ్చేసరికి అనేక రకాలుగా అన్ని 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 వేల అన్ని అలవాట్లు అవుతుంటాయి కాబట్టి ఆ అలవాట్లు రాకుండా ముందుగానే వాళ్ళని తీర్చిదిద్దేది నా వంతుగా తీసుకున్నాను.
అవును.
తద్వారా నన్ను నేను చేసిన విధానానికి ఇరు రాష్ట్రాల ప్రభుత్వంలో కూడా నన్ను గౌరవించి సో వాళ్ళు నేర్చుకున్న విద్యార్థులు అనేక మంది ఈరోజు ఏ కంట్రీలో ఉన్నా ఏ దేశంలో ఉన్నా నాకు రోజుకు అనేక మంది వా ఫోన్లు చేస్తూ వాట్సాప్లో కూడా మేము ఇలా ఉన్నాం, మీ దగ్గర నేర్చుకున్నది ఇలా ఉందని చెప్పేసి వాళ్ళు సంబరపడుతుంటే ఎంతో ఆనందపడుతూ ఉంటాను.
ఉమ్. ఉమ్.